ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇటలీకి వెళ్ళాలని కలలుకంటున్నారా? కానీ పాస్పోర్ట్, వీసా గొడవలు, లక్షల్లో ఖర్చులు చూసి వెనుకడుగు వేస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసం. అచ్చం ఇటలీలా ఉండే ఒక ప్రదేశం మన ఇండియాలో కూడా ఉందని మీకు తెలుసా? అదే లవాసా. దీన్ని లిటిల్ ఇటలీ ఆఫ్ ఇండియా అని పిలుస్తారు. ఇక్కడ ప్లాంటర్ రంగుల భవనాలు, అందమైన సరస్సు, యూరోపియన్ స్టైల్ వీధులు చూస్తుంటే మనసు ఇండియాలో ఉన్నామా లేక యూరోప్లో ఉన్నామా అనే డౌట్ రావడం పక్కా. మరి లవాసా ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, బడ్జెట్ ఎంత, అక్కడ ఏమేమి చూడాలి అని ఈ వీడియోలో చూద్దాం రండి. ముందుగా ఇది ఎక్కడ ఉందో తెలుసుకుందాం. లవాసా సిటీ మహారాష్ట్రలో ఉంది. పూణే నుంచి అరవై కిలోమీటర్లు, ముంబై నుంచి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మహారాష్ట్రలోని పూణే జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల మధ్య ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇటలీలోని ఫేమస్ టూరిస్ట్ ప్లేస్ పోర్టోఫినోని ఇన్స్పిరేషన్గా తీసుకొని కట్టారు. అందుకే ఇక్కడ బిల్డింగులన్నీ ఎరుపు, పసుపు, ఆరెంజ్ రంగుల్లో ఉంటాయి. లవాసా అనే ప్లేసు లవర్స్కి, కపుల్స్కి, ఫోటోగ్రఫీ అంటే ఇష్టం ఉన్న వాళ్ళకి ఒక స్వర్గం అనే చెప్పాలి. దాని దగ్గర ప్రకృతి అందాలు చాలా బాగుంటాయి. లవాసాలో వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. సరస్సులో బోటింగ్, జెట్ స్కైయింగ్ మరియు కయాకి వంటి అడ్వెంచర్ చేయవచ్చు. ఇక్కడ ఒక మంచి వ్యూ పాయింట్ కూడా ఉంది. అది దాస్వే వ్యూ పాయింట్. ఇక్కడ నుండి నగరం మొత్తం మరియు చుట్టుపక్కల కొండలు కనిపిస్తాయి. లవాసాలో వెదురు వస్తువులతో తయారు చేసే కేంద్రం ఒకటి ఉంది. లవాసా ప్లేస్ను సందర్శించడానికి సరైన సమయం జూన్ నుండి సెప్టెంబర్ వరకు వెళ్తే ప్రకృతి చాలా పచ్చగా, జలపాతాలతో ఎంతో అందంగా ఉంటుంది. ఫుడ్ విషయానికి వస్తే ఇక్కడ చాలా రెస్టారెంట్లు ఉంటాయి. సాయంత్రం వేళ లేక్ పక్కన కూర్చొని కాఫీ తాగుతుంటే ఆ ఆనందం మాటల్లో చెప్పలేం. స్టే ఇక్కడ చాలా రిసార్ట్స్, హోటల్స్ ఉన్నాయి. నైట్ స్టే చేస్తే ఉదయం లేవగానే మంచుల్లో కప్పేసిన కొండలను చూడొచ్చు. ఇక్కడ ఎప్పుడు వెళ్తే బాగుంటుంది, ఎలా వెళ్ళాలి? ఫ్లైట్ లేదా ట్రైన్లో ఫస్ట్ పూణే చేరుకోవాలి. అక్కడ నుంచి క్యాబ్ లేదా బస్సులో లవాసాకి వెళ్ళవచ్చు. నా సజెషన్ ఏంటంటే మీరు బైక్ లేదా కారులో వెళ్ళండి. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ పొందాలంటే ఖచ్చితంగా మీరు బైక్ లేదా కారులో వెళ్ళాల్సిందే. చుట్టూ కొండలు, ఆ గోట్ ఘాట్ రోడ్ జర్నీ మీ జీవితంలో ఎప్పుడు మర్చిపోలేరు. సో ఫ్రెండ్స్, పాస్పోర్ట్ లేకుండా ఇటలీ వైబ్స్ని ఎక్స్పీరియన్స్ చేయాలంటే లవాసా ప్లేస్ మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిందే. మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలన్నా, మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలన్నా, హనీమూన్ కపుల్స్ ఎంజాయ్ చేయాలన్నా Lavasa is the best place. ఎంతమంది లవాసా వెళ్ళారు, ఎంతమంది వెళ్ళాలి అనుకుంటున్నారు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. Bye bye.